ఏంటి ఇక్కడ తాటిముంజలు వలన చూపిస్తున్నాను అని అనుకుంటున్నారు కదా! ఈ వీడియోని మీతో షేర్ చేసుకోవడానికి ఒక రీజన్ అయితే ఉంది. నాకు తెలిసిన ఒక చిన్న విషయాన్ని మీతో షేర్ చేసుకుందామని మీకు చూపించడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూస్తుంటే తెలుస్తుంది, తాటిముంజలు చాలా నీట్గా ఒలిచి ఇవ్వడం అన్నది జరుగుతుంది. ఆ కొట్టే విధానం కానీ, అందులో నుంచి ఆ ముంజుని తీసే విధానం కానీ అంతా కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగే మనం ఏదైనా పని చేయాలి అని గట్టిగా సంకల్పంతో మనం దృఢంగా కానీ ఉంటే కనుక ఖచ్చితంగా ఆ పనిలో ఎలాంటి అడ్డు లేకుండా, అలాగే ఎలాంటి తప్పు లేకుండా ఖచ్చితంగా కరెక్ట్గా అయితే జరుగుతుంది. ఏదైనా చెయ్యాలని గట్టిగా అనుకొని మనం నిలబడితే స్ట్రాంగ్గా నేను ఇది చెయ్యగలను, నేను ఇలా అనుకుంటున్నాను, ఇది నెరవేరాలి, ఇది నేను చేస్తాను అని ఎప్పుడైతే మనం స్ట్రాంగ్గా ఉంటామో అప్పుడైతే కనుక మనం అది సక్సెస్ఫుల్గా ఆ స్టెప్ అన్నది ఎక్కగలము. నేనైతే ఏ విషయంలోనైనా అలానే ఉండడానికి ట్రై చేస్తాను. మీరు కూడా అలానే ట్రై చేయండి. Thank you so much for watching this. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.